హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో సినిమా నటి శ్రీవిద్య గారి గురించి మీకు తెలియని ఎన్నో విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీవిద్య పంతొమ్మిది వందల యాభై మూడు జూలై ఇరవై నాలుగున భారతదేశంలోని తమిళనాడులో ఉన్న చెన్నైలో తమిళ చిత్ర హాస్యనటుడు కృష్ణమూర్తి, కర్ణాటక శాస్త్రీయ సంగీత గాయని ఎంఎం ఎంఏఎల్ వసంతకుమారి దంపతులకు జన్మించింది. ఈమెకు శంకరరామన్ అనే సోదరుడు ఉన్నాడు. ఆమె పుట్టిన సంవత్సరం ఆమె తండ్రి ముఖ కండరాలపై ప్రభావం చూపే ఒక జబ్బు బారిన పడడంతో నటన నుంచి విరమించుకోవాల్సి వచ్చింది. అప్పుడే ఆమె కుటుంబం ఆర్థికంగా ఇబ్బందులలో చిక్కుకుంది. అందువల్ల కుటుంబ ఆర్థిక అవసరాల కొరకు ఆమె తల్లి ఎక్కువగా సమయం పనిచేసేది. తనకు పాలు పట్టడానికి కూడా తన తల్లికి సమయం ఉండేది కాదని శ్రీవిద్య ఒకప్పుడు చెప్పింది. అందుకే శ్రీవిద్య చాలా చిన్న వయసులోనే నటనలో ప్రవేశించింది. శ్రీవిద్య తమిళ చిత్రంలో అప్పటి వర్ధమాన నటులు, ఇప్పటి సూపర్ స్టార్లైన రజనీకాంత్, కమల్ హాసన్లతో అపూర్వ.